అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని జిల్లా ఎస్పీ జగదీష్ మరియు గుంతకల్ డీఎస్పీ శ్రీనివాసులు ఆదేశాల మేరకు గుత్తి సిఐ వెంకటేశ్వర్లు, ఎస్ఐ సురేష్ వారి సిబ్బందితో కలిసి గుత్తి పట్టణంలో ఉన్న కళాశాలలోనూ, జనాభా ఎక్కువ గుంపులు కూడిన ప్రదేశాల్లోనూ డ్రగ్స్ ను వాడకుండా నివారించడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలను, రోడ్డు ప్రమాదాలు జరగకుండా మరియు సైబర్ నేరాలు ఏ విధంగా జరుగుతున్నాయి, మనం ఎలా అప్రమత్తంగా ఉండాలో తీసుకోవాల్సిన జాగ్రత్తలను వాహనంపై వీడియో రూపంలో ఎల్ఈడి స్క్రీన్ ఉపయోగించి ప్రజలందరికీ మరియు విద్యార్థులకు తెలియజేశారు.
కూడా లేదు అనేది మీరు తెలుసుకోవాలి. స్టాక్ మార్కెట్లో తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు వస్తాయి. మా యాప్ ద్వారా మీరు ఇన్వెస్ట్ చేసినట్టయితే మాకు ముందే ఏ స్టాక్లో ఎంత రిటర్న్స్ వస్తాయి, ఎక్కువ రిటర్న్స్ వస్తాయని మాకు తెలుస్తుందని చెప్పి సామాజిక మాధ్యమాల ద్వారా వల వేయడానికి ప్రయత్నిస్తారు. ఇంటి వద్ద నుంచే పని చేసుకోవచ్చు. వర్క్ ఫ్రమ్ హోమ్ కానీ పార్ట్ టైం జాబ్ కానీ చేసుకోవచ్చు.